మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number 9948299422.
అంత.
చాలామంది గోవా వచ్చి తాగుదాం, వాటర్ స్పోర్ట్స్‌కి ఎంజాయ్ చేద్దాం, ఇంకా బీచ్‌ల్లో ఎంజాయ్ చేద్దాం అని అంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇంకా ఇక్కడ చూడాల్సినవి చాలా ఉన్నాయి.
అవును.
దాని గురించి చెప్పమంటే ఏం చెప్తావు?
అంటే ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్‌లో గానీ అందరూ ఏం చేస్తున్నారంటే వాస్కోలో దిగేసి రైల్వే స్టేషన్ ఇది ఎయిర్పోర్ట్ కానీ డైరెక్ట్ బాగా బీచ్, కలంగుట్ బీచ్. ఓకే. అంతా క్రౌడ్‌గా ఉంటారు. అంతా ఎలా ఈ పాష్ లైఫ్ కావాలనుకుంటే అక్కడికి. బట్ ఇవన్నీ కాకుండా చూసుకోవాల్సిన టెంపుల్స్ చాలా ఉన్నాయి. మీకు చూసుకుంటే ఒకరోజు ఇది దూద్ సాగర్ దగ్గరలో తాంబడీశ్వర్ల అనే ఏరియా ఉంది. శివుడి టెంపుల్ ఉంది అక్కడ. చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతంగా ఉండిద్ది.
ఓకే.
ఒకసారి వెళ్ళి చూసిన తర్వాత అక్కడ చాలా అంటే పొల్యూషన్ కానీ ఒక అడవుల్లో మధ్యలో ఉండిద్ది. చాలా బాగుండిద్ది. ఇలాంటివి చాలా ఉన్నాయి నెంబర్ ఆఫ్.
ఓకే.
బీచెస్ కూడా సౌత్ సైడ్ చాలా క్లీన్గా ఉంటాయి.
ఓకే.
ఈ టెంపుల్స్ కానీ ఫోర్టులు చాలా హిస్టరీ ఉన్న ఫోర్ట్స్ ఉన్నాయి ఇక్కడ. రీస్ మగోస్ ఇక్కడ కనిపిస్తూనే ఉంటుంది, రీస్ మగోస్ ఫోర్ట్ అని చెప్పేసి, Aguada fort.
అవును. అవును. Aguada fort.
Reis Magos fort నుంచి మీరు పైనుంచి చూస్తే అబ్బా ఇంకా అక్కడి నుంచి కనపడుద్ది గోవా బ్యూటీ అనేది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే అందరూ ఏమంటారంటే వర్షాకాలం కాకుండా నార్మల్ సమ్మర్లో గోవా విజిట్ చేయాలంటారు. బట్ నన్ను నమ్మండి, వర్షాకాలంలో ఒక్క 2 days enjoy చేయండి ఇక్కడ. అంటే వాతావరణం మొత్తం చాలా డిఫరెంట్గా ఉంటుంది.
అవును. ఫుల్ గ్రీనరీతో.
అవును, గ్రీనరీగా ఉండిద్ది, బాగుండిద్ది. మనం ఆ పొల్యూషన్లో తిరిగి ఇక్కడికి వచ్చేసరికి అల్టిమేట్గా చేంజ్ అయ్యి మనం ఉంటుంది.
హ్మ్.
సో నేనైతే ఆ ఫీల్ అయ్యాను.
ఓకే.
సో గోవా అంటే అది ఓన్లీ మందు ఇదే కాదు, టెంపుల్స్ ఉన్నాయి, ఫోర్ట్లు ఉన్నాయి. ఇంకా మీకు సౌత్లో చూసేసుకుంటే లైక్ వర్షాకాలంలో కూడా water falls, many water falls ఉన్నాయి సౌత్లో, నార్త్లో.
బ్రో, గోవాకి ఎలా వస్తే బావుంటది?
సో మొత్తం మనకి 3 వేస్ ఉన్నాయి bro, bus, train, flight. So మనం బడ్జెట్ పరంగా చూసుకుంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ట్రైన్లో వస్తే చాలా సేఫ్, జర్నీ కూడా అంత హెక్టిక్గా ఉండదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే బస్సులో హైదరాబాద్ నుంచి అందరూ కన్వీనియంట్గా ఉంటుంది బస్సు అయితే.
అవును.
సో ఇదంటే ఇదేమైందంటే నైట్ ఎక్కి, నైట్ కాదు మార్నింగ్ ఎక్కితే మళ్ళీ next day morning almost 20-21 hours ఉంటుంది బస్.
next day morning దిగుతాం.
ట్రైన్ అయితే. బస్ అయితే కొంచెం ఒక 3 hours ఉంటుంది.
okay.
బట్ అందరికి పడవచ్చు పడకపోవచ్చు. ఫైనాన్షియల్ పరంగా చూసుకుంటే ఇది బాగుండిద్ది మన ట్రైన్ అనేది. బస్ వచ్చేసి దానికి డబుల్ ఛార్జ్ ఉంటుంది.
ఆ!
ఇంకా ఫ్లైట్ అయితే, బట్ నా సజెషన్ ఏంటంటే రిటర్న్ వెళ్ళేటప్పుడు ఫ్లైట్ వెళ్తే బెటరు, మనకు మందు తీసుకెళ్ళడానికి.
ఓకే. ఏవైనా తీసుకెళ్ళరా?
So
okay.
ఆ!
అది బెటర్. 5 లీటర్స్ అలౌడ్ కాబట్టి చెప్పొచ్చు మనం 5 litres allowed. Then return వెళ్ళేటప్పుడు ఫ్లైట్ రికమెండ్ చేస్తే
ఇయన్నీ ఫ్లైట్ వచ్చేటప్పుడు మీ ఇష్టం, ఆప్షన్ మీది.
ట్రైను 90% బెటరు.
ఓకే.
ఇటు మన హెక్టిక్ అవ్వకుండా ఉంటాం, ఎందుకంటే ఘాట్ ఉంటుంది మధ్యలో.
ఓకే.
బస్సులో వస్తే కొంతమందికి పడవచ్చు, వామిటింగ్ అవ్వచ్చు.
అవును.
అలా ఇప్పుడైతే అవును
గంటలో రావాలంటే ఫ్లైట్, కొన్ని గంటలైనా పర్లేదు సేఫ్‌గా రావాలంటే ట్రైను.
ట్రైను. అవును,
ఓకే. మాకు బస్సు అయినా హ్యాపీ అంటే అది.
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ట్రైన్ ఆపారు కాబట్టి
అది ఆపేసారు. దాని గురించి అడుగుదాం అనుకున్నా. అసలు ఎన్ని ట్రైన్స్ ఉంటాయి బ్రో అసలు గోవాకి?
ఏంటంటే గోవా నుంచి అయితే మన ఆంధ్ర తెలంగాణ నుంచి అయితే ఆంధ్ర నుంచి ఒకటి ఉంది, తెలంగాణ నుంచి ఒకటి ఉంది.
ఓకే.
ఆంధ్ర నుంచి ఇంకొకటి కూడా ఉంది, ఇటు మన అనంతపూర్ సైడ్ నుంచి ఇంకొకటి ఉంది, గురువారం.
ఓకే.
ఈ రెండు కనెక్ట్ అవుతాయి హైదరాబాద్ నుంచి వచ్చేవి.
ఓకే.
సో మొత్తం రెండే ఉన్నాయి అనుకోవచ్చు, రెండే ఉన్నాయి. అవి కూడా ఏంటంటే వీక్లీ 3 టైమ్స్ అలా ఉంటుంది.
ఓకే.
సో ఇంకొక ఆప్షన్ ఏంటంటే హుబ్లీ వరకు డైరెక్ట్ రెగ్యులర్గా ట్రైన్స్ 2 ట్రైన్స్ ఉన్నాయి.
రెగ్యులర్‌గా ఉన్నాయి. ఓకే.
హుబ్లీ వరకు వచ్చి హుబ్లీ నుంచి బస్సుకు రావచ్చు.
ఓకే. లేదంటే మడ్గావ్ వరకు ఉంది.
మడ్గావ్ వరకు కాదు, వాస్కో వరకు ఉన్నాయి.
వాస్కో వరకు కూడా ఉన్నాయి. ఓకే. ఇప్పుడు ఎందుకు ఆపారు అంటే ఇది?
ఇది డబుల్ ట్రాక్ జరుగుతోంది, ఇప్పటివరకు సింగిల్ లైనే ఉంది.
హ్మ్.
మన హుబ్లీ నుంచి వాస్కోకి, హుబ్లీ వరకు డబుల్ లైన్ ఉంది.
ఓకే.
అక్కడ నుంచి ఘాట్ రోడ్ ఘాట్ అవ్వడం వల్ల అడవులు మొత్తం వెస్టర్న్ ఘాట్స్ అయ్యి, సో డబల్ ట్రాక్ కాదు సింగిల్ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆ పనులు జరుగుతున్నాయి అని చెప్పేసి విన్నాము.
ఓకే.
సో 19th నుంచి రేపు రీస్టార్ట్ అవుతూ ఉన్నాయి, ఏప్రిల్ 19th నుంచి.
ఏప్రిల్ 19th నుంచి ఇంకా గట్టిగా 4, 5 రోజులుంది.
అవునవును అవును, స్టార్టింగ్ మొత్తం డబుల్ ట్రైన్ డబుల్ ట్రాక్ ఉంటుంది.
ఇక అన్నీ స్టార్ట్. ఓహ్! సూపర్.
మేబీ ఛాన్సెస్ ఉన్నాయి ఎక్స్ట్రా ట్రైన్స్ వేయడానికి, ఇప్పటివరకు అయితే ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. అది
ఓకే. వచ్చేసారు గోవా బ్రో. వచ్చిన తర్వాత కారు, వెహికల్ అంటే ఎంత పెట్టొచ్చు మినిమమ్ అమౌంట్ నీకు తెలిసినంత వరకు?
మినిమం అది ఎలా ఉంటుందంటే బ్రో, మనం పర్టికులర్గా చెప్పలేము, డిపెండ్స్ ఆన్ సీజన్. ఇప్పుడు మనం ఇక్కడ 300 అని చెప్తాము, మేబీ వాళ్ళు సమ్మర్లో వచ్చిన తర్వాత అది 500 అవ్వచ్చు, ఈవెన్ డిసెంబర్లో వెళ్ళిన తర్వాత 800, 1000 కూడా అవ్వచ్చు.
ఓకే. ఓకే.
సో మనం బేసిక్గా దానికైతే వేసుకోవాల్సింది ఒక 400 నుంచి 500 టూ వీలర్కి.
ఓకే.
చిన్న కార్ అయితే కనుక 1300 నుంచి 1500, పెద్దదైతే అట్టిగా ఇలాంటివి అయితే 2000, ఇలాంటి యావరేజ్గా వేసుకొని ఉంటే ఒక 100 అటు ఇటు ఉండొచ్చు.
ఓకే. ఆ!
అది
మనం కనే కలలు రిచ్ బట్టి కూడా కాస్ట్ ఉంటది.
అంతే. నేను చెప్పాను ఇంతకుముందు, మన జోబుల్లో ఎంత గలగలఆడతాయో మన ట్రిప్ అంత జిల్జిల్లా ఉంటుంది.
అంతే జిల్జిల్లా ఉంటది.
అది.
బా చెప్పాడు. ఆ! Super bro.